Channel. ఈరోజు మనం మ్యాంగో జ్యూస్ చేసుకుందామండి. దానికి మ్యాంగోస్ తీసుకున్నాను. దాన్ని చెక్కు తీసుకుందాం. చెక్కు తీసుకొని జ్యూస్ జార్లో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం అండి. దీనికి పంచదార కట్ చేసుకున్నాం కదండి, దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. వేసుకుంటున్నాం కదా, మన ఇష్టం అండి. పాలు పోసుకుంటే పాలు పోసుకోవచ్చు, వాటర్ వేసుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే బాగా థిక్గా వస్తుంది. ఇలా కొంచెం వాటర్ కానీ పాలు కానీ పోసుకుంటే మనకి కొంచెం లూజ్గా తాగడానికి బాగుంటుంది జ్యూస్. జ్యూస్ వేసేసుకున్నాం కదండి, మనం గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుందాం. మ్యాంగో జ్యూస్ రెడీ అయిందండి. గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఒక మ్యాంగో పీస్తో డెకరేట్ చేసుకొని ఎంతో tasty tasty mango juice ready. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.